Asia Cup twenty twenty five final పోరు చిరకాల ప్రత్యర్థులైన భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరగబోతుంది. అయితే ఇప్పటికే పాకిస్తాన్ గ్రూప్ దశ సూపర్ ఫోర్లో భారత్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. అయితే మిగిలిన అన్ని మ్యాచ్ల్లో కూడా పాకిస్తాన్ విజయం సాధించింది. బంగ్లాదేశ్ పై ఓ దశలో పాకిస్తాన్ ఓటమి ఖాయమనిపించినా చివరికి సల్మాన్ అలీ ఆఘా టీం గెలిచి ఫైనల్లో చోటు దక్కించుకుంది. ఈ క్రమంలో ఫైనల్ మ్యాచ్ గురించి పాకిస్తాన్ కోచ్ Mike Hesson కీలక వ్యాఖ్యలు చేశాడు. Pakistan head coach Mike Hesson తన ఆటగాళ్లు కేవలం క్రికెట్ పైనే దృష్టి పెట్టాలని సూచించారు. ఇటీవల ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగినప్పటికీ ఆటగాళ్లు కేవలం ఆటపైనే దృష్టి పెట్టాలని, స్లెడ్జింగ్ కి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు. బంగ్లాదేశ్ జట్టుపై గెలిచిన తర్వాత Mike Hesson మాట్లాడుతూ, భారత ఆటగాళ్లకైనా పాకిస్తాన్ ఆటగాళ్లకైనా నా సందేశం ఏంటంటే వారు కేవలం క్రికెట్ పైనే దృష్టి పెట్టాలి. మా జట్టయితే అదే చేస్తుంది. హావభావాల విషయానికి వస్తే అధిక ఒత్తిడి ఉన్న ఆటల్లో ఎప్పుడూ ఉత్సాహం ఉంటుంది. మేం భారత్పై ఎక్కువసేపు ఒత్తిడి కొనసాగించాలి. ప్రపంచంలోని అగ్రశ్రేణి జట్టు వాళ్ళదే కాబట్టి అలా చేయడం అవసరం. ఇది మాకొక సవాల్ అవుతుందని Mike Hesson తెలిపాడు. గ్రూప్ దశలో భారత్ చేతిలో పాకిస్తాన్ ఏకపక్షంగా ఓడిపోయింది. సూపర్ ఫోర్లో మాత్రం పాకిస్తాన్ కాస్త పోటీనిచ్చింది. Mike Hesson మాట్లాడుతూ, గత మ్యాచ్లో మేము భారత్పై మెరుగ్గానే ఆడాం. మొదటి మ్యాచ్లో మేము కొంచెం బలహీనంగా ఉన్నాం. గత మ్యాచ్లో మేము భారత్పై కాస్త ప్రెషర్ కూడా తీసుకొచ్చాం. మ్యాచ్ ని ఎక్కువసేపు మా నియంత్రణలో కూడా ఉంచుకున్నాం. కానీ Abhishek Sharma అద్భుతమైన ఇన్నింగ్స్ తో మా నుంచి మ్యాచ్ ని లాగేసుకున్నాడు. ఫైనల్లో మాత్రం అభిషేక్ శర్మకి ఆ ఛాన్స్ ఇవ్వమని Mike Hesson వ్యాఖ్యానించాడు. మాకు ఫైనల్ చేరే గొప్ప అవకాశం లభించింది. ఇప్పుడు మేము దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మేం ట్రోఫీ గెలవడానికి ప్రయత్నిస్తున్నాం. మేం భారత్పై ఒత్తిడిని కొనసాగించాలి. మేం అలా చేయగలిగితేనే గెలిచే అవకాశం మాకుంటుందని పాకిస్తాన్ కోచ్ Mike Hesson పేర్కొన్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఆసియా కప్ టైటిల్ పోరు జరగబోతుంది.